అందరికీ నమస్కారం. Welcome to my channel. This is doctor RB Sudha. మనం ఇప్పుడు మాట్లాడబోయేది జూన్ నెల రాశి ఫలితాలు, జూన్ నెల ప్రెడిక్షన్స్ అన్నమాట. ద్వాదశ రాశుల వారికి ఎలా ఉందో చూద్దాము. దానికన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడేది గోచార మాట్లాడుకుంటాము. సో గోచార రీత్యా ఎక్కడెక్కడ ఏ హౌసెస్లో, ఏ భావంలో, ఏ రాశుల్లో ప్లానెట్స్ ఉన్నాయో చూద్దాము. ఫస్ట్ మనం మాట్లాడుకోబోయేది శని. శని ఏమో ప్రస్తుతం మనకు తెలుసు మీనంలో ఉన్నారు. ఏళ్ళనాటి శని అనేది మనకి మేషరాశి వాళ్ళకి మొదలైంది. అలాగే మీనరాశి వాళ్ళకి రెండో ఘట్టంలో ఉంది. కుంభరాశి వాళ్ళకి లాస్ట్ ఘట్టంలో ఉంది. అలాగే కుంభరాశిలో మనకేమో రాహు ఉన్నారు. సింహరాశిలో ఏమో మనకి కేతు ఉన్నారనమాట. అండ్ మేజర్ మూమెంట్స్ కూడా ఉన్నాయి. సో ఫస్ట్ అది మాట్లాడుకుందాము. వీనస్ శుక్రుడేమో మనకి తెలుసు మేషంలో ఉన్నారు. మే ఎండ్కి వచ్చారు. జూన్ ఎండ్కి 29th జూన్కి ఏమో ఆయనేమో వృషభానికి వెళ్తున్నారు. వృషభంలో ప్రస్తుతం సన్ అండ్ మెర్కురీ ఉన్నారు. మెర్కురీ ఏమో 7th 6th June అలాగేమో జెమినైకి వెళ్తున్నారు, అంటే మిథునానికి వెళ్తున్నారు. తర్వాత 22nd జూన్కి ఏమో కర్కాటకానికి వెళ్తున్నారు అనమాట. కర్కాటకంలో ప్రస్తుతం మనకి మార్స్ డెబిలిటేషన్ స్టేట్లో ఉన్నారు. సో డెబిలిటేషన్ స్టేట్ నుంచి ఆయన బయటకు వస్తున్నారు 7th June అనమాట. అలాగే మనకి తెలుసు చంద్రుడు 2 రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు. సన్ ఏమో మనకి జూన్ 15కి మిథునానికి వెళ్తున్నారు. సో మిథునంలో ఆల్రెడీ మనకి తెలుసు జూపిటర్ ఉన్నారు, అంటే గురువు ఉన్నారు అనమాట, మేజర్ గ్రహం. సో ఇది గ్రహస్థితి మనకి జూన్లో ఉన్నది. మేజర్ మూమెంట్స్ ఏంటంటే మనకి శుక్రుడు మూమెంట్ ఉంది, ఎందుకంటే ఆయన వృషభానికి వెళ్తున్నారు అనమాట ఎండ్ మనకి జూన్ ఎండ్కి. అలాగే ఏంటంటే మెర్కురీ మూమెంట్ కూడా ఉందన్నమాట. అలాగే సన్ మూమెంట్ కూడా ఉంది. జనరల్గా ఎప్పుడు మనం పరిహారాలు చెప్పినప్పుడు మనం ఏంటంటే నవగ్రహ స్తోత్రాలు అలాగే నవగ్రహ పూజలు చేయమని చెప్తాము. అది లేని పక్షాన్ని ఏంటంటే నవగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేయడం వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఒక 9 టైమ్స్ కానీ, 11 టైమ్స్ కానీ, 54 టైమ్స్ కానీ, లేకపోతే 108 టైమ్స్ కానీ చేయొచ్చు. సో నిత్య పూజలు చేసే వాళ్ళకి ఎప్పుడైనా సరే పాజిటివిటీ అనేది ఎక్కువ ఉంటుంది. ఎప్పుడులాగే ఏంటంటే అన్ని నెలలు మనం మాట్లాడుకున్నట్టే కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి అంత బాగుండదు. ఏదైనా మిశ్రమమే. లైఫ్ అనేది ఏంటంటే ఎక్కువ తక్కువలు అనేది మనం చూస్తూనే ఉంటాం అన్నమాట. సో ఇప్పుడు ద్వాదశ రాసుల వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది కర్కాటక రాశి వాళ్ళ గురించి. ఈ నెల జూన్ నెల ఎలా ఉందో చూద్దాము. కర్కాటక రాశి వాళ్ళకి అన్ని అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. 9thలో ఏంటంటే మామూలుగాను శని సంచారం జరుగుతోంది. కూడానే ఏంటంటే మనకి 10th lord ఉన్నారు. 10thలో ఏమో వీనస్ సంచారం జరుగుతుంది. సో ఇవన్నీ కొంతవరకు మంచిదే. 11thలో మనం చూసాము అంటే బుధ ఆదిత్య యోగం అనేది జరుగుతుందన్నమాట ప్రస్తుతం first half of this month. So తప్పక వీళ్ళకి రాబడి అనేది first half of this month మనకి కనిపిస్తోంది బాగాను. కానీ డెబిలిటేటెడ్ మార్స్ కూడానే ఉన్నారు కనుక కొంచెం ఏంటంటే యాంగ్జైటీకి గురయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే కోపతాపాలు కూడా కొంచెం ఎక్కువ అవుతాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే హెల్త్ విషయానికి వస్తే కూడా కొంచెం అప్స్ అండ్ డౌన్స్ అనేవి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. ఫైనాన్షియల్ స్టేటస్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ సడన్గా డబ్బు వచ్చే సూచనలు అనేవి కనిపిస్తున్నాయి. ఎందుకంటే సెకండ్ కేతు కూడా ఉన్నారు. So financial situation ups and downs అనేది చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ నెలలో కర్కాటక రాశి వాళ్ళకి. అలాగే మన స్టూడెంట్స్ విషయానికి వస్తే కనుక వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుందనే చెప్పాలి. ఎందుకంటే మనకి 8th and 9thలో పడున్నారు. సో భాగ్యం అనేది బాగానే డెవలప్ అయి ఉంది. ఎస్పెషల్లీ ప్రాపర్టీలో ఉన్నవాళ్ళు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవాళ్ళు, క్రయ విక్రయాలు చేసే వాళ్ళందరికీ రాబడి అనేది సడన్గా వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి అన్నమాట. బట్ హెల్త్ విషయంలో మాత్రం కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బాధ్యతలు అనేవి చాలా ఎక్కువ అవుతాయి మీకు. అదొకటి కాకుండాను బాధ్యతల మీద యాంగ్జైటీ అనేది అంటే ఏంటంటే వర్క్ ప్రెషర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో హెల్త్ విషయం మీద ధ్యాస పెట్టడం అనేది very very important. Personal development మీద ధ్యాస పెట్టడం ఇంకా ఇంపార్టెంట్. అంటే డైట్ ఫాలో అవ్వమని నేను చెప్పడం జరుగుతుంది. అలాగే ఎవరికైనా లోన్స్ ఇవ్వడం అనేది కొంచెం తగ్గించుకోండి, ఎందుకంటే మీరు అనుకున్న టైంకి లోన్స్ అనేవి తిరిగి రావన్నమాట. అలాగే 12th Jupiter ఉన్నారు కనుక తప్పక వీళ్ళు ధర్మక్షేత్రాలు, ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు, చురుగ్గా పాల్గొంటారు. అలాగే ఏంటంటే వీళ్ళు దాని మీద విరాళాలు ఇవ్వడం కానీ దాని మీద ఖర్చు పెట్టడం కూడా ఎక్కువే ఉంటుందన్నమాట. సో కొంతవరకు ఖర్చు దగ్గర సేవింగ్ మెంటాలిటీ ఈ మంత్ తెచ్చుకోవడం కర్కాటక రాశి వాళ్ళకి మంచిది. అండ్ కుటుంబ విషయానికి వస్తే కనుక కుటుంబ పరంగా ప్రీవియస్ మంత్స్ మనం చూసినప్పటికీ, ఇన్ కంపారిజన్ మనం చేసినప్పటికీ ఈ నెల కొంతవరకు వీరికి ఊరట కలుగుతుంది, బాగానే ఉంటుందని చెప్పాలన్నమాట. అండ్ 8th Rahu ఉన్నాడు. సో తప్పక ప్రాపర్టీ విషయాల్లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ సెకండ్ కేతు తప్పక దాంపత్య జీవితంలో కొంతవరకు అగ్రిమెంట్స్, డిసగ్రిమెంట్స్ రావడం, అలాగే లవ్ లైఫ్లో కూడా ఏంటంటే ఎడబాటు రావడం అనేది మామూలు అనమాట ఈ మంత్. సో కొంతవరకు ప్లసెస్ ఉన్నాయి, కొంతవరకు మైనసెస్ ఉన్నాయి. తప్పక వీళ్ళు ఏంటంటే పరిహారాలు చేయవలసిందే. ఏమేమి చేయాలి? ఫస్ట్ రాహుకేతుకి నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ హోమాలు చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. హెల్త్ విషయం ఇందాక నేను చెప్పాను, సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్, అప్స్ అండ్ డౌన్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో మనం ఎప్పటికైనా సరే ఆదిత్య హృదయం చదువుకోవడము, ఎందుకంటే సెకండ్ లార్డ్ 11thలో ఉన్నప్పటికీ ఇప్పుడు 12thలోకి వెళ్తారు.
ఆఫ్టర్ 15 జూన్ 15th. So Aditya హృదయం చదువుకోవడం, అందుకని జనరల్గా నవగ్రహాలని చెప్పేశాను. అలాగే దీపం, ఒక పీపుల్ ట్రీ కింద దీపం వెలిగించడం చాలా చాలా మంచిదన్నమాట. మండే మండే రుద్రాభిషేకం తప్పక చేయించుకోండి, మీకు ఇంకా మంచి జరుగుతుంది. ఇవన్నీ చేసినప్పటికీ కొంతవరకు ఏంటంటే ఈ నెల సాఫీగా గడవడం అనేది, కొంతవరకు ట్రబుల్స్ రాకుండా ఉండడం అనేది జరుగుతుందన్నమాట. అంటే ఏంటంటే నెగటివిటీస్ ఎక్కువ అవ్వకుండా ఉండడం అనేది మనం చూసుకోవాలి. సో తప్పక మీకు ఇంకా వచ్చే కాలం ఫ్యూచర్ ఇంకా బాగుంటుంది. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది సింహరాశి వాళ్ళ గురించి. జూన్ నెల సింహరాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాము. కేతు కూడానే ఉన్నారు, 7thలో రాహు ఉన్నారు, అలాగే 8thలో ఏమో 7th lord ఉన్నారు. సో పార్ట్నర్షిప్ బిజినెస్లో కొంతవరకు ఎడబాటు రావడం కానీ, ఆబ్స్టికల్స్ రావడం కానీ మనం ఈ నెలలో చూస్తున్నాం అన్నమాట. కానీ బుధాదిత్య యోగం ఏమో 10th హౌస్లో జరుగుతోంది. అంటే ఏంటంటే మనకి వృషభంలో జరుగుతోంది అనమాట. దాని తర్వాత మళ్ళా కూడాను ఇప్పుడు మిథునంలో కూడా మనకి సన్ మూవ్ అవుతున్నారు, అలాగే బుధుడు కూడా మూవ్ అవుతున్నారు. సో తప్పక ఏంటంటే వీళ్ళకి చాలా మటుకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో మనం చూసాము అంటే గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, పాలిటీషియన్స్ కానీ, ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్ కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. ఆపర్చునిటీస్ తీసుకునే ముందుకే సాగే ఒక ఇది అంటే ఎనర్జీ అనేది ఉంటుంది అనమాట, పాజిటివ్ ఎనర్జీ. సో తప్పక చాలా బాగుంటుంది వీళ్ళకని చెప్పాలి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే వీనస్ కూడా ఇప్పటికీ 9th హౌస్లో ఉన్నారు, అది కూడా ఒక మంచి సంచారమే. 12th మార్సే కొంతవరకు అంత మంచి సంచారం కాదు స్టార్టింగ్ ఆఫ్ the month, కానీ ఆయన కూడా దిగుతున్నారు కనుక 7th జూన్కి కిందకి దిగుతున్నారు, అంటే సింహానికి దిగుతున్నారు కనుక ఇంకా బాగుంటుంది వీళ్ళకి. భాగ్యం అనేది డెవలప్ అవుతుంది. వీళ్ళ కెరియర్ పాత్లో తప్పక ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి, ప్రమోషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, అలాగే రాబడి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సడన్గా డబ్బు వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే మనం చూసాము అంటే 11thలో జూపిటర్ సంచారం జరుగుతోంది, ఇది కూడా మంచి సంచారమే. ఏది చేసినా వీళ్ళకి లాభాలు చేకూరుతాయి అన్నమాట. తప్పక బిజినెస్ పీపుల్కి బ్రహ్మాండంగా ఉంటుందనే చెప్పాలి. ఎస్పెషలీ ఫారిన్ టచ్ ఉన్న వాళ్ళకి, ఫారినర్స్తో ఎవరైనా బిజినెస్ చేసిన వాళ్ళకి, అలాగే ఏంటంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళకి, కొత్త బిజినెస్ ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే ఆర్ట్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఎస్పెషల్లీ ఎక్కువ రావు మనకి చెప్పేది ఎప్పుడైనా కమ్యూనికేషన్ రంగమే. ఈ రెండు రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ, అంటే యూట్యూబ్ రంగం కానీ టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ తప్పక మంచి పాత్రలు రావడం కానీ, మంచి ఆపర్చునిటీస్ రావడం కానీ, అలా రాబడి రావడం కానీ, దాని మూలాన్ని మంచి పని రావడం, దాని మూలాన్ని ఏంటంటే సాటిస్ఫాక్షన్ రావడం అనేది ఈ మంత్ తప్పక జరుగుతుంది. కొంతవరకు శ్రమ రాసి పెట్టుంది, అష్టమ శని ఉంది కనుక. సో తప్పక ఇవన్నీ చూసినప్పటికీ కూడా ఎక్కువ ప్లసెసే ఉన్నాయి. సో సింహరాశి వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పాలి. అలాగే స్పిరిచువాలిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది వీళ్ళకి. అండ్ తప్పక వీళ్ళు ఏంటంటే సముద్రపు స్నానం చేయడం కానీ, ధర్మక్షేత్రాలు సందర్శించుకోవడం కానీ ఈ నెల తప్పక జరుగుతుందన్నమాట. వీళ్ళు అనుకున్న స్థాయికి పిల్లలు వచ్చే ఛాన్సెస్ కూడా మనం చూస్తున్నాము. వీళ్ళకి సూచన చెప్పడం ఏంటంటే నోటి దురుసు అనేది కొంచెం తక్కువ చేసుకుంటే మంచిది, కోపతాపాలకు వెళ్లకుండా ఉండడం ఇంకా మంచిదన్నమాట. అలాగే మనం చూసామంటే సన్ మూవ్ అయినప్పటికీ 10th నుంచి 11thకి తప్పక గవర్నమెంట్ రంగంలో కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసే వాళ్ళకి కానీ ఈ రాశిలో ఉన్నవారు అండ్ మంచి సూచనలు కనిపిస్తున్నాయి, ఆపర్చునిటీస్ వస్తాయి, వాళ్ళు అనుకున్నది సాధిస్తారు. అలాగే ఏంటంటే స్టేటస్ అనేది పెరుగుతుంది. అంటే ఏంటి, ఉన్నత వ్యక్తులతో పరిచయం అనేది ఏర్పడుతుంది అనమాట. సో తప్పక ఈ మంత్ అంతా అంటే తరకీ కోసం, అంటే ముందుకెళ్ళడం కోసం సక్సెస్ఫుల్ మంత్ కింద మనం సింహరాశి వాళ్ళకి తీసుకోవచ్చు అనమాట. అండ్ ఆల్సో ఏంటంటే మంచి యోగాలు కూడా ఉన్నాయి కనుక తప్పక రాబడి అనేది కూడా ఎక్కువ వస్తుంది. ఎస్పెషలీ మనం చెప్పినట్టు పాలిటీషియన్స్కి, అలాగే ఏంటంటే ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, క్రయ విక్రయాలు చేసే వాళ్ళకి కానీ తప్పక చాలా బాగుంటుంది. కోర్ట్ కేసెస్ ఉన్న వాళ్ళకి మాత్రం చాలా అంటే ఏంటంటే ఆ వాయిదాలు పడుతూనే ఉంటాయి అన్నమాట. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఎక్కువ మనం ఏంటంటే యాంగ్జైటీ, ప్రెషర్ అనేది పెట్టుకోకుండా ఉండడం మంచిది. హెల్త్ చూసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. దాంపత్య జీవితంలో కూడా కొంతవరకు అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుంది, కొంచెం బెటర్ అవుతుంది ప్రీవియస్ మంత్స్ కింద. సో ఈ మంత్ అంతా ఒక ఎంజాయబుల్ మంత్ కింద తీసుకోవాలి అండ్ సక్సెస్ వైపు నడిచే ఒక మంత్ కింద తీసుకోవాలన్నమాట ఎవరికి, సింహరాశి వాళ్ళకి. మనం పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక సండే సండే ఆదిత్య హృదయం చదువుకోవడం చాలా మంచిదన్నమాట. అలాగే సన్ గాడ్కి అర్ఘ్యం ఇవ్వడం కూడా చాలా మంచిది. ఇవన్నీ చేసుకున్నప్పటికీ మీకు ఇంకా బాగుంటుంది.